బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మనకు ఉన్నటువంటి ద్వాదశ రాసుల్లో కూడా విశేషంగా మేష మీనాలు అంటారు. ఎవరన్నా సరే ఏదైనా ఆలోచిస్తుంటే ఏమిట్రా మీనమేషాలు లెక్క పెడుతున్నావా అంటారు. అంటే ఆది అంతము రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి, మీనం మేషం. ఒక రకంగా చెప్పాలనంటే స్నేహపూర్వకమైనటువంటి దేశం సరిహద్దుల్లో ఉన్నటువంటి జనాల పరిస్థితి ఎలా ఉంటుందో మీనరాశి వాళ్ళ పరిస్థితి ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. అయితే ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి శని చండాల యోగం, అలాగే శని వారి యొక్క స్వీయ లగ్నంలో వారి యొక్క లగ్నంలో ఉండడం ఒకందుకు మంచిది కాదు. భుజముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఎక్కువ ఉంటాయి. కానీ 12వ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహ సంచారం ఇది ఖర్చుతో కూడుకున్నటువంటిది. అయితే ఈ రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో 12వ ఇంట వీరికి విశేషమైనటువంటి ఖర్చునిస్తుంది. ఆ ఖర్చు కూడా లాభం అయ్యే అవకాశం ఉంటుంది తదుపరి, అప్పుడు ఇప్పటికి కాకపోయినా తర్వాతకి. సప్తమ స్థానంలో శుక్రుడు వక్రం పొందున్నాడు. సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల కూడా విశేషంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. తర్వాతి కాలంలో శుక్రుడు ఈ యొక్క తులలోకి ప్రవేశిస్తున్నాడు. అప్పటి వరకు కూడా వీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క షష్టమ స్థానంలో కేతువు, పంచమంలో గురువు, ఇవన్నీ కూడా ఏంటంటే పంచమంలో గురువు మంచి రిలేషన్షిప్ బాండింగ్ ఇచ్చేటువంటి వాడు, మీకున్నటువంటి రిలేషన్షిప్స్ ప్రాపర్గా మూమెంట్ అయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. షష్టమంలో ఉన్నటువంటి కేతువు మాత్రం ఏంటంటే అకౌంట్ రిలేటెడ్ ఇష్యూస్లో అప్పులు, జాతక సంబంధితమైనటువంటి దోషముల వల్ల ఏమైనా సరే చేసినటువంటి రుణములు తీర్చుకోవడం వాటికి సంబంధించి కారణమవుతుంది. ఇక దశమ స్థానము, నవమ స్థానము, అష్టమ స్థానం విషయానికి వస్తే అష్టమంలో సూర్యుడు పరివర్తన చెందేటువంటి గ్రహం, పాపగ్రహంతో పాపం నీచంలో ఉండడం వలన కాస్త విశేషమైనటువంటి ఇబ్బందులు పొందుతారు. ముఖ్యంగా ఇలాంటి ఆరోగ్య సమస్యలు, ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆ సూర్యుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క 9వ స్థానం నందు బుధుడు, కుజుడు ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఉంది. ఇదొక్కటి మాత్రం పాజిటివ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు ఏదైనా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఎన్నడూ చేయనటువంటి కొన్ని పనులు వీళ్ళు చేయడం, ఇప్పటికైనా సరే కొంచెం చేంజ్ అయ్యి పనులు చేయడం, దానివల్ల కాస్త డబ్బు సంపాదించడం, ఇక ఎన్నో రకాలైనటువంటి వాతావరణంలో అనేక అనేక రకాల అంటే ఎన్నడూ కూడా ఈ వ్యక్తితోని మనం చూడకూడదు, చూడలేము అనుకున్నవి కొంతమంది మనం చూసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే వీరి యొక్క గోచారంలో ఉన్నటువంటి రుచక యోగం వల్లనే కాకుండా గురువు కర్కాటకంలోకి రావడం కానివ్వండి, అలాగే శని రిట్రేట్ అయిపోయి మళ్ళీ ఈ యొక్క శని చండాల యోగంలో ఉన్న కారణం చేత కానివ్వండి, శుక్రుడు కొన్ని రోజుల్లో ఇక్కడి నుంచి ఈ యొక్క కన్యారాశి నుండి ఈ యొక్క తన తులలోకి రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి పరిణామాలు ఏర్పడతాయి. సో వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశివారు నవగ్రహ శాంతి హోమము జపము చేయించుకోవడం మంచిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు 60-70 పేజీల్లో ఇవ్వడం జరుగుతుంది. జాతకం అంటే ఏదో ఒక 10 పేజీలో 14 పేజీలో ఏదో వారికి ఏ సంవత్సరం ఎలా ఉంటుందని ఏదో క్లుప్తంగా చెప్పడం కాకుండా నేనేం చేస్తానంటే మొత్తం ఉన్న భావచక్రాలు, డీటెయిల్డ్గా ఫార్ములాస్, మీకు అసలు ఎన్ని రాజయోగాలు ఉన్నాయి, అలాగే ఎన్ని భావచక్రాలు ఉంటాయి, అందులో అష్టక వర్గ, నవాంశ, దశ, అంతర్దశ, విదశలు, అష్టక వర్గతో పాటు గోచారము, వీటిలో భాగంగా ఉన్నటువంటి జాతకానికి సంబంధించి వివాహ సంబంధించినటువంటి విషయములు, సంతాన సంబంధిత విషయములు, వృత్తి సంబంధితమైన విషయములు డీటెయిల్డ్గా డిస్క్రిప్షన్ ఇస్తూ ఇంకా ఏమైనా దోషములు ఉంటే దానికి ఏ మంత్రాలు చదువుకోవాలో కూడా జాతకంలో ఉంటుంది. ఇంకా డీటెయిల్గా మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం 11 సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు 11 సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక 11 మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది 30-40 రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక 6 నుంచి 11 క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటే ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి 9 తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.